Praise the Lord. దేవుడు ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఎప్పుడంటే నువ్వు నిలకడగా నిలబడినప్పుడు, నువ్వు యథార్థంగా బ్రతికినప్పుడు, నువ్వు పరిశుద్ధంగా బ్రతికినప్పుడు. యోసేపు బ్రతకలేదా? యోసేపు నిలబడలేదా? యోసేపు దేవుడితో నడవలేదా? పాపం పట్ల ప్రేరేపించబడినప్పుడు వద్దనుకుని పారిపోలేదా? అవకాశం కుదిరింది కదా అని పాపంలో పడిపోలేదు. స్త్రీతో వ్యభిచారంలో ఏకీభించలేదు. యోసేపు అక్కడి నుంచి పారిపోయాడు. అందుకే యోసేపు కథ మారింది. యోసేపు జీవితంలో దేవుడు ఏదైనా చేయగలను అన్న మాటని నిరూపించాడు. సో నేనేం చెప్తానంటే, పాట మాత్రమే పాడితే సరిపోదు, దేవుడి కోసం బ్రతకాలి, దేవుడి కోసం నిలబడాలి. పరిశుద్ధంగా, యథార్థంగా, నీతిగా నిలబడినప్పుడు దేవుడు మన జీవితంలో ఏదైనా చేస్తాడు, మన కథని మారుస్తాడు. Thank you. Praise the Lord.